కాలేజీ కూడా లేదు, 10 కిలోమీటర్ల సైకిల్ మీద వెళ్ళి చదువుకుని కష్టపడి ఈ స్థాయికి వచ్చిన వ్యక్తులు కాబట్టి కష్టం విలువ తెలిసిన వాడిని, పేదవాడి యొక్క విలువ తెలిసిన వాడిని కాబట్టి నేను పోజులు కొట్టకుండా మీలో ఒకటిగా, మీ కుటుంబ సభ్యుడిగా, మీ గ్రామస్తులుగా కలిసిపోయాను కాబట్టి మీరు నన్ను 2 సార్లు ఆదరించారు, అభిమానించారు. పెద్దలు చెప్తారు ఏమని, మన నోరు మంచిదైతే ఊరు మంచిదవుతారు. కాబట్టి నా మంచితనం వల్లే, నేను చేసిన సర్వీస్ వల్లే మీరు 2 సార్లు ఆదరించారు. మరి దానికి నా గౌరవించే నాకు అవకాశం టికెట్ ఇచ్చారు. తప్పనిసరిగా ముఖ్యంగా మీ ఇంట్లో మనిషి గెలిచినట్టు, అవంతి శ్రీనివాసరావు గెలిస్తే మీ చిట్టివలసలో మనిషి గెలిచినట్టు, అవంతి శ్రీనివాసరావు గెలిస్తే మీ తారవలసలో మనిషి గెలిచినట్టు, అవునా కదా? కాబట్టి మన ఇంట్లో మనిషిని, మన సొంత మనిషి మనం గెలిపించుకుంటామా, ఎలక్షన్లు ఉన్నాయి కదా అని వచ్చి ఇవాళ పోజు కొట్టే మనుషులు మనం గెలిపించుకుంటామో మనం ఒక్కసారి ఆలోచించాలి. మీరు అమ్మ మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నామ్మా. జై హింద్, జై జగన్, రావాలి జగన్. మన గుర్తమ్మ ఒకసారి చేతులు పైకి చెప్పండి. మన గుర్తమ్మ, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తమ్మ, మన గుర్తు, మన గుర్తు.